చేసింది ఒక రకం రైస్ వాటర్ అండి. ఇప్పుడు ఇది ఒక రకం రైస్ వాటరు. దీంట్లో మినప్పప్పు ప్లస్ బియ్యము మనం దోశకు పోస్తాం కదండి, అలా నానబోసుకుంటాం. ఇవి మినప్పప్పు, ఇందాక బియ్యం మినపప్పు పోసాం కదా, ఇప్పుడు బియ్యం పోస్తున్నాం. మినప్పప్పు, బియ్యం, కొంచెం మెంతులు కూడా అండి. వీటిని నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా మామూలు వాటర్తో కడుక్కోవాలండి.
బాగా నీట్గా.
ఒక వంపు మామూలు వాటర్తో కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత చెప్తాను. ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ వాటర్ని అన్నిటినీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఈ వాటర్ని 24 గంటలు పులియబెట్టుకున్న తర్వాత ఈ బియ్యం నీళ్ళని అంటే రేపు ఉదయం వరకు పులియబెట్టాలి. ఇది అల్లం అండి, ఇది నలగ కొట్టుకొని వేసుకోవాలి అందులో. ఇది వచ్చేసి కరివేపాకు, ఇది గ్రీన్ టీ పొడి హాఫ్ టేబుల్ స్పూన్, ఇది ఆరెంజ్ పీల్, ఆరెంజ్ పీల్ కూడా వేసుకోవాలి. సిట్రస్ ఫ్యామిలీకి సంబంధించిన ఏదైనా వేసుకోవచ్చు, ఆరెంజ్ పీల్ కానీ, లెమన్ కానీ, కమలా బత్తాకాయ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి అది హెయిర్కి చాలా మంచిది. దీన్ని కాగబెట్టుకోవాలి సన్న మంట మీద.
ఇలా తెల్లుతున్నాయండి వాటర్ని. బాగా తెల్లే వరకు ఉంచి కట్టేసుకోవాలి.
ఇందాక వడగట్టుకున్న వాటర్ని దీంట్లోకి వడగట్టుకుంటున్నానండి. వాటర్ 15 రోజులు విడిగా ఉన్నా కూడా వాసన రాదండి. వాటరు రేపొద్దున్నే తలకు పెట్టుకుంటూ చూపిస్తానండి. అవి నీళ్ళు పెట్టుకొని ఇలా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకొని ఒక 1 అవర్ వదిలేసి తర్వాత తలస్నానం చేయాలి.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. తలకు పోసుకున్న తర్వాత నా హెయిర్ ఇలా ఉందండి. అదంతా పెట్టుకున్న తర్వాత please like, share and subscribe to my channel.